ఎందుకు కొంతమంది పిల్లల్లో ఈ ఎగ్జిమా కండిషన్స్ మళ్ళీ మళ్ళీ తరచుగా రిపీట్ అవుతూ ఉంటాయి? ఆయుర్వేద అనుసారంగా చూసుకున్నట్టయితే వాత పిత్త అసమతుల్యత వలన, అంటే దోష ఇంబ్యాలెన్స్ వలన, జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉండకపోవడం, అంటే డైజెషన్ ఇంప్రాపర్గా ఉండడం, వీక్ డైజెషన్గా ఉండడం, సో ఇమ్యూనిటీ తగ్గిపోవడం, ఇవన్నీ కూడా వివిధ కారణాలుగా మనం చెప్పొచ్చు. ఎవరికైతే ఈ డైజెషన్ కరెక్షన్ జరగదో వాళ్ళకు ఎన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ ఈ మోడర్న్గా చెప్పినటువంటి క్రీమ్స్ కానివ్వండి వాడినప్పటికీ సో మళ్ళీ మళ్ళీ తరచుగా ఈ ఎగ్జిమా కండిషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఆయుర్వేదంలో చికిత్స అనేది ముఖ్యంగా ఈ యొక్క జీర్ణ శక్తిని బలోపేతం చేయడమే కాకుండా ఇమ్యూనిటీని కరెక్ట్ చేసే విధంగా కూడా ఈ ఆయుర్వేద చికిత్స అనేది ఉంటుంది. మా కేఆర్ హెర్బ్స్లో చికిత్స అనేది కేవలం వ్యాధికే కాదు, మూల కారణానికి కూడా ఈ చికిత్స అనేది చేయడం జరుగుతుంది. మీ గనక ఈ అటోపిక్ డర్మటైటిస్ లేదా ఎగ్జిమా కండిషన్ ఉండేటువంటి పిల్లలు ఉంటే తప్పక కేఆర్ హెర్బ్స్ని సంప్రదించి ఇటువంటి మంచి చికిత్సల్ని పొందండి. Thank you.